చూడండి, మా యొక్క మిరప ఏ స్టేజ్లో ఉంది. ఏసి 45 రోజుల మిరప పైరు రోజు చూపెడతా ఉన్నాను కదా, ఎంత నీట్గా ఉంది, ఎలా సాఫ్ట్గా ఉంది అనేది మీరే తెలుసుకోవాలి. ఎంత చిట్టాకులతోటి ఇంత నీట్గా వచ్చిందంటే కనిపిస్తుంది కదా గుట్ట. సో ఒకసారి తోటను చూపిస్తా చూడండి. సో హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. 45 రోజుల నా యొక్క మిరప పైరు చూశారు కదా. సో ఏకదంగా ఉంది, ఎంత నల్లగా నీట్గా ఇంత షైనింగ్గా రావడానికి. ఇప్పుడు నాకు అక్కడక్కడ ఈ కొమ్మకుళ్ళుడు పండాకుల సమస్య ఉందని చెప్పి నిన్నటి వీడియోలో నేనైతే మీకు తెలియజేశాను కదా. గ్రోతింగ్ రావట్లేదు, సైడ్ బ్రాంచెస్ రావట్లేదు, ఎదుగుదల రావట్లేదు అని చెప్పి అంటా ఉన్నారు. సో గ్రోతింగ్కి అలాగే పండాకు సమస్యకి ఎరుపు సమస్యకి కలిపి మనం ఇవాళ తెలుసుకుందామండి. సో నేను చెప్పబోయేది ఒకటే, అగ్రిషైన్ వారి ఈ అకిరాన్ తోటి కనిపిస్తుందో, అకిరాన్ తోటి అగ్రిషైన్ వారి అకిరాన్ తోటి రెండు ముడతలు, తెల్లదోమ, పచ్చదోమ, లద్దె పురుగు, పచ్చ పురుగు, అలాగే సైడ్ బ్రాంచెస్ విపరీతంగా గ్రోతింగ్ వచ్చి ఏకదంగా చిట్టాకులతో వస్తుందండి. సో దానితో పాటు ఇండోఫిల్ వారి ఈ M45, ఇది ఫంగిసైడ్ అనమాట. అంటే కాంటాక్టివ్ ఫంగిసైడ్, అంటే మ్యాంకోజెబ్ ఉంటుంది 75% ఇందులో. ఈ ఫంగిసైడ్ అకిరాను అండ్ M45 పండాకి, ముడతకి, గ్రోతింగ్కి, సైడ్ బ్రాంచెస్కి పనిచేస్తుంది. ఒకవేళ M45 లేకపోతే మీ దగ్గర ఏదైనా ఫంగిసైడ్ కొమ్మకురుడికి, పండాకి ప్రొపినెబ్ అంటే యాంట్రాకాల్. సో ఈ యాంట్రాకాల్లో ఉన్న టెక్నికల్ అండ్ అకిరాను ఇవి రెండు స్ప్రే చేసుకోండి. ఒకవేళ లేదు మా దగ్గర అది కూడా దొరకట్లేదు అంటే రిడోమిల్ గోల్డ్ సింజెంటా వారి మెటలాక్సెల్ అండ్ మ్యాంకోజెబ్ రెండు కలిగి ఉంటుంది, రిడోమిల్ గోల్డ్ అండ్ అకిరాన్. సో దేంట్లోనైనా కామన్గా ఈ అకిరాన్ అయితే గ్రోతింగ్కి ముడతకి బాగా పనిచేస్తుంది. దీంట్లో ఏదైనా అగ్రోమిని మ్యాక్స్ కానీ, లేదనుకుంటే అగ్రిప్రో కానీ, లేదా స్వర్ణపాల్ కానీ. సో మ్యాక్స్ అండ్ సారీ ఇది మన థయోపెంథైట్ మిథైల్ అంటే రోకో, ఇది కూడా తెగుళ్ళకు పనిచేస్తుంది. రోకో అండి, రోకో అండ్ అకిరాన్. లేదనుకుంటే మ్యాక్స్ ఇంకా అగ్రిప్రో లేదా స్వర్ణపాల్ లేదా ఏదైనా ఫార్ములా 4 కోరమండల్ వాళ్ళది. సో మ్యాక్స్ ఇది మల్టీ మైక్రో న్యూట్రియన్స్ ఫర్టిలైజర్ అనమాట. సో పైన స్ప్రే చేసుకోవచ్చు. అకిరాన్ is common. చూడండి ఒకసారి నా యొక్క పైరు ఈరోజు ఎలా ఉందంటే, సో ఊళ్ళో ఇదే ఒక టాప్ అనుకోవచ్చు. ఇంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా రావడం జరిగిందనమాట. ఎక్సలెంట్ అయితే ఉంది నా యొక్క పైరు. చూడండి ఇంత నీట్గా ఉందంటే మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. అకిరాన్ is common, అందులో ఏదైనా స్ప్రే చేసి కొట్టుకోండి.